Ongole నగర పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉగాది విశ్వాసనామ శుభాకాంక్షలు, అలాగే రంజాన్ పండుగ శుభాకాంక్షలు కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, రాత్రి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే శనివారం రాత్రి ఒంగోలు నగర మున్సిపల్ కమిషనర్ గారి సారథ్యంలో దివంగత ఈ దేశ మాజీ ప్రధాని, దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం ముష్కరుల చేతిలో బలైనటువంటి మహానేత, ఎందరికో స్ఫూర్తి నింపినటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడైనటువంటి శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీకి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ జిల్లా పార్టీకి కానీ ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచించాలా, వాస్తవంగా విగ్రహం గినక ట్రాఫిక్ ఇబ్బంది అయితే ఎన్ని సంవత్సరాలైంది విగ్రహం ఏర్పాటు చేసి? ఇప్పుడే ట్రాఫిక్ ఇబ్బంది అయిందా? ఇప్పుడే ప్రమాదాలు జరిగాయా? దీన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ మరి కమిషనర్ గారు ఎందుకు ఈ విధంగా దుందుడుకు చర్యలు పాల్పడ్డాడో మాకైతే అర్థం కావటం లేదు. వాస్తవంగా విగ్రహం అడ్డం అయితే, ప్రమాదాలు జరుగుతూ ఉంటే, ఇది తొలగించాల్సిన పరిస్థితులే ఏర్పడితే, రోడ్డు వైండింగ్కి ఇబ్బంది అయితే కాంగ్రెస్ పార్టీకి మీరు రాతపూర్వకంగా ఒక లెటర్ పెడితే మా సొంత ఖర్చులతో మేమే తొలగించేవాళ్ళం. అలాంటి పని చేయకుండా మీరు ఏకపక్షంగా రాత్రికి రాతే జేసీబీలు పెట్టి కూల్చేయటంలో అర్థమైంది దీంట్లో? ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే? కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినట్టు పార్టీ. ఈ రాష్ట్రంలో ఏదో బలహీనంగా ఉందని చెప్పి మీరు రెచ్చిపోతే మేము చూస్తా ఊరుకోం, అది గుర్తుపెట్టుకోండి. ఎవరండి మీరు విగ్రహం తొలగించడానికి? ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, అలాగే ఒంగోలు నగరంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? అవన్నీ ఎందుకు తొలగించరు? అప్పుడెప్పుడో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినటువంటి కమిటీ తొలగించమని లెటర్ ఇస్తే మీరు తొలగిస్తారా?
అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు. విగ్రహం అడ్డంగా ఉంది, ప్రమాదాలు జరుగుతున్నాయి, తొలగించమంటే మీరు ఏ విధంగా తొలగిస్తారు? ఈరోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఈ ఎన్డీఏ కూటమి మున్సిపల్ కమిషనర్ని. కర్ణం బలరాం గారు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి సమయంలో అద్దంకి బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టారు. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీలో ఉన్నాడు. ఆయన ఆ కమిటీ ఒక లెటర్ ఇస్తారు, ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించే దమ్ము మీ కమిషనర్కి మీ పాలక వర్గానికి ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నాయకుడు, గతంలో మంత్రిగా పనిచేశాడు. ఆయన హయాంలో చర్చి సెంటర్లో మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టారు. ఇప్పుడు ఆయన జనసేన పార్టీలో ఉన్నాడు. ఆయన లెటర్ ఇస్తాడు, ఆ కమిటీ లెటర్ ఇస్తుంది, మీరు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద టచ్ చేసే దమ్ము మీకుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం.